బంధం తెగిపోతోంది. దేశంలో నానాటికి పెరుగుతున్న విడాకుల శాతం, పెళ్లైన ఏడాది రెండేళ్లకే విడిపోతున్న జంటలు, ఏడు శాతం విడాకులతో ఏడో ప్లేస్లో ఉన్న Telangana. వివాహ వ్యవస్థ ఒత్తిళ్లకు గురవడం, సామాజిక సాంప్రదాయ విలువలు, భావాల మధ్య సంఘర్షణే కారణం. పెళ్లంటే నూరేళ్ల పంట అని దంపతులు జీవితాంతం కలిసి ఉండటమే లక్ష్యం అనేది ఎన్నో ఏళ్లుగా ఉన్న అభిప్రాయం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ఎన్నో జంటలు పెళ్లైన ఏడాది రెండేళ్లకే విడాకులు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకప్పుడు సెలబ్రిటీలు, సంపన్న వర్గాల్లోనే కొంతవరకు కనిపించిన ఈ ట్రెండ్ ఇప్పుడు అన్ని వర్గాలలోనూ సాధారణమైపోయింది. గత రెండు శతాబ్దాల కాలంలో దేశంలో విడాకుల శాతం గణనీయంగా పెరిగిపోయిందని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. విడాకులు అనగానే అదేదో మంచి పద్ధతి కాదని చాలా మందిలో తొలుత అభిప్రాయం వ్యక్తమవుతున్నా వ్యక్తిగత స్వేచ్ఛ, సాధికారంగానే జీవించడం అనే భావన దానిని అధిగమిస్తుంది. వైవాహికపరమైన వివాదాలను పరస్పర అంగీకారంతో పరిష్కరించే ప్రయత్నాలు జరగకపోవడం, ఇతర మార్గాలను అన్వేషించకుండానే కోర్టు మెట్లు ఎక్కడం, ఆధునిక సమాజంలో మారుతున్న కాలంతో వివాహ వ్యవస్థ, కుటుంబ విలువలు ఒత్తిళ్లకు గురవడం, సామాజిక సాంప్రదాయ విలువలు, భావాల మధ్య సంఘర్షణ వంటివి విడాకులు పెరగడానికి కారణమని నిపుణులు చెబుతున్నారు. గణాంకాలను బట్టి రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి విడాకుల శాతంలో ఉత్తరప్రదేశ్ టాప్లో ఉండగా Telangana ఏడో స్థానంలో నిలిచింది. కోర్టులో ఏళ్ల కొద్దీ సాగుతున్న కేసుల నేపథ్యంలో అనధికారంగానే విడి ఉంటున్న జంటలు పెద్ద సంఖ్యలో ఉన్నారని నిపుణులు చెబుతున్నారు. విడాకులు పెరగడానికి ప్రధాన కారణాలివి: దంపతుల మధ్య సరైన కమ్యూనికేషన్ లేకపోవడం, కుటుంబంలో ఆర్థికపరమైన ఇబ్బందులు, వివాహ బంధంలో భావోద్వేగం కొరవటం, ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం, నమ్మకం సల్లగిల్లడం, జీవనం సాగిస్తున్న తీరుపై అసంతృప్తి, అభద్రతాభావం, కుంగుబాటు, భిన్నమైన కుటుంబ నేపథ్యం, విలువలు కలిగి ఉండటం, వ్యక్తిగత స్వేచ్ఛ, స్వాతంత్రంగా ఉండాలని కోరుకోవడం, ఇద్దరూ పనిచేసి అంతరాలు ఉండటం, మద్యపానం, ధూమపానం వంటి అలవాట్లు. రెండు వేల ఇరవై రెండు చివరి నాటికి దేశవ్యాప్తంగా ఫ్యామిలీ కోర్టుల్లో పదకొండున్నర లక్షల విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇండోర్ ఫ్యామిలీ కోర్టులో ఎనిమిది వేల నాలుగు వందల కేసులు పెండింగ్లో ఉండగా అందులో ఐదు వేల ఐదు వందల విడాకుల కోసం వచ్చినవే. ఇందులోనూ మూడు వేల కేసులు పెళ్లైన ఏడాదిలో పెట్టిన కేసులే. దేశంలో అత్యధిక అక్షరాస్యత ఉన్న కేరళలో గత పది సంవత్సరాలలో విడాకులు మూడు వందల యాభై శాతం పెరిగాయి. పంజాబ్, హర్యానా, ఢిల్లీలోనూ విడాకులు బాగా పెరిగాయి. మహారాష్ట్ర విడాకుల్లో పద్దెనిమిది పాయింట్ ఏడు శాతంలో ఉండగా కర్ణాటక పదకొండు పాయింట్ ఏడు శాతం, యూపీ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, పశ్చిమ బెంగాల్ ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఢిల్లీ ఏడు పాయింట్ ఏడు శాతం, తమిళనాడు ఏడు పాయింట్ ఒకటి శాతం, Telangana ఆరు పాయింట్ ఏడు శాతం, కేరళ ఆరు పాయింట్ మూడు శాతం స్థానాల్లో నిలిచాయి.